Hi friends, welcome back to our channel. మీకైతే ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీరైతే మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు పూజ అయిపోతున్నాను. ఓకే, నేను పూజ ఎలా చేస్తాను చూడండి నాకు వచ్చినట్టుగా.
అయితే ఇంకా బయట ముగ్గేసాను, మెట్లు కూడా పూజించుకున్నాను. ఇంకా ఈ లోపల కూడా చిన్న ముగ్గేసుకున్నాను నాకు వచ్చినట్టు. నాకైతే అంతగా ముగ్గులు రావు. ఇంకా కాళ్ళకి పసుపు అయితే పూసుకొని ఇంకా నైవేద్యం అయితే సిద్ధం చేశాను.
ఫస్ట్ నేనైతే కాళ్ళకైతే పసుపు రాసుకున్నాను. నేను చెప్పాను కదా, ఏ పూజ చేసుకున్నా కూడా ఆడవాళ్ళు అయితే ఫస్ట్ అయితే కళ్ళ పసుపు రాసుకోవాలి. తర్వాత నేనైతే దేవుని కోసం నైవేద్యం సిద్ధం చేశాను, పాయసం చేసుకున్నాను. ఇదంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం అని చెప్పేసి నేనైతే పాయసం చేశాను. నేనైతే ఇంకో తర్వాత దేవుడి గుడిని అయితే ఇలా సిద్ధం చేసుకున్నాను. దేవుని పటాలు బొట్లు పెట్టేసి నేను నైటే దేవుడు అంతా శుభ్రం చేసుకొని దేవుడి చుట్టూ బొట్లు పెట్టేసి తర్వాత ఇంకా దేవుడి సామాన్లు తోముకున్నాను. ఇంకా పూలు పెట్టేసి దేవుడి గదిని అయితే అలంకరించుకున్నాను. తర్వాత ఏమో ఇవి నేను స్వయంగా చేసిన పిండి దీపాలు 5 పెడదాం అనుకున్నాను. అంటే కొంచెం పిండి కొంచెం జావగా వచ్చింది కొంచెం నాకు, ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ప్రమిదలో పెట్టేశాను. దేవుడికి అయితే నైవేద్యంగా ఇదిగోండి బొట్టు పెట్టేసి పరమాన్నం పెట్టి దాని మీద నెయ్యి వేసి తర్వాత ఏమో తులసాకు కూడా ఈరోజు తులసాకు మాత్రం తప్పనిసరిగా పెట్టాలి. మనం ఏ ప్రసాదం చేసుకున్నా కూడా. ఇప్పుడైతే నేను పూజ స్టార్ట్ చేయబోతున్నాను. అయితే పూజ స్టార్ట్ చేయబోతున్నాను. ఓకే, ఇప్పుడు నేనైతే కొబ్బరికాయ కొట్టి హారతిచ్చాం కదా. ఇప్పుడైతే దేవుడికి మనం లాస్ట్లో మనమైతే తప్పనిసరిగా మనమైతే ధూపం వేసుకోవాలి. ధూపం దేనికి మనకి బాగా ఉపయోగపడుతుందంటే, ఇంట్లో మనకి ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, లేదంటే నరదృష్టి ఏమైనా ఉన్నా కూడా మన ఇంట్లోకి భూత ప్రేతాలు ఏం రాకుండా దేవుడు అయితే మనల్ని ఎప్పుడు రక్షిస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి ధూపం వేసామనుకోండి, స్వామికి ఇష్టం, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి మనకి ఎప్పుడు ఏది కూడా పాజిటివ్గా అనిపిస్తుంది. ఓకేనా? లేదా మనం ధూపం వేసుకుందాం. బాగా
ఇప్పుడు ఇంకా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు మమ్మీ, నేను, మా అచ్చే, మా మేఘన, మా బాబు అయితే కలిసి మేమైతే మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వచ్చేసాము. ఇంక రాగానే శివాలయంకి అయితే ఇంక వచ్చేసాము. ఇంకా మమ్మీ నేనైతే ప్రదక్షిణ చేసి ఇంకా లోపల కాసేపు అయితే ఇంకా లోనికి వెళ్ళి శివునికి ఈరోజు ఎంతో ఇష్టమైన మారేడు పత్రి అయితే నేను పెట్టాను అన్నమాట. మమ్మీ అయితే కోసిచ్చారు. ఇంకైతే నేను ఇంకైతే పెట్టేశాను. పెట్టేసి మమ్మీ అయితే ఇంటి దగ్గర నుంచి ఈరోజు తొలి ఏకాదశి రోజు పేలపిండి ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా తినాలి కాబట్టి దాన్ని శివయ్యకి ప్రసాదంగా తీసుకొచ్చింది. అది కూడా శివయ్య ముందు పెట్టిందన్నమాట మమ్మీ. ఇంకా పెట్టేసి ఇంక మేమైతే గోత్రనామాలు అవి చెప్పించుకొని కాసేపు శివయ్యతో నాకున్న కోరికలన్నీ లిస్ట్ మొత్తం చదివేశాను శివయ్య ముందు. ఇంకా చదివేసి ఇంకా తర్వాత ఇంకైతే ఇంక శివయ్య ఈరోజు అయితే శివయ్యని చూడటానికి నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు అసలు, ఎంత బాగున్నాడు కదా శివయ్య. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయం అన్నమాట. ఇదైతే చాలా పురాతనమైంది, అయితే చాలా పవర్ఫుల్ కూడా మా స్వామి శివయ్య.
ఇంకా అలా కాసేపు కూర్చొని ఇంకా మేమైతే ఇంకా అలా కాసేపు కూర్చున్నాము. ఇదేమో అమ్మవారు అనమాట. అమ్మవారు పక్కనేమో వీరభద్రుడు స్వామి అనమాట ఇది. ఇంకా తర్వాత మా మేఘన అయితే ఇంకా లోనకి వెళ్ళి లోన పెట్టుకుని వచ్చేసింది. ఇంకా తర్వాత నేను కూడా లోనకి వెళ్ళి శివయ్యకి మారేడుపత్రి సమర్పించాను. సమర్పించి నేనైతే దండం పెట్టుకున్నాను శివయ్యకి. ఈరోజు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఒక్కసారైనా దర్శించుకోవాలి శివయ్య ఆలయం అనేది. ఇంకా అలా కాసేపు కూర్చున్నాము మమ్మీ నేను బయటకు వచ్చేసి ఇంకా అలా కాసేపు. ఇంకా తర్వాత చెప్పాం కదా, నందీశ్వరుడికి కూడా చెప్పాలంటే మన కోరిక అనేది. నందీశ్వరుడికి మనం కోరిక చెప్తే అది తీసుకెళ్ళి శివయ్య ముందు చెప్తాడంట నందీశ్వరుడు. అందుకని నా కోరిక లిస్ట్ మొత్తం చదివేశాను నందీశ్వరుడి ముందు కూడా. ఇంకా దండం పెట్టుకొని ఇంకా అయితే వచ్చేసాను. బాయ్.
ఓం శ్రీ మాత్రే నమః. ఇంక ఈరోజైతే తొలి ఏకాదశి పండుగ అయితే మా ఇంట్లో ఇలా జరుపుకున్నాను నేనైతే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను అలానే చేస్తాను, ఓకేనా? నా వీడియో నచ్చింది ఏదో నాకు మీకైతే చెప్పండి, ఓకేనా? బాయ్. ఓం శ్రీ మాత్రే నమః. ఇంక ఈరోజైతే తొలి ఏకాదశి పండుగ అయితే మా ఇంట్లో ఇలా జరుపుకున్నాను నేనైతే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను అలానే చేస్తాను, ఓకేనా? నా వీడియో నచ్చింది ఏదో నాకు మీకైతే చెప్పండి, ఓకేనా? బాయ్.